కష్టేఫలి కథ. రచన శ్రీపతి లలిత. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఉన్నట్టుండి ఈ భాగాలు పంచుకోవడమేంటి అన్నయ్య, అయోమయంగా అన్నాడు రామం. ఏం చేయమంటావురా, నాకు ఇష్టం లేదు. కానీ ప్రసాదు ఏదో వ్యాపారం పెడతాట, దానికోసం పాతిక లక్షలు కావాలన్నాడు. నేనెక్కడి నుంచి తాను? ఇంట్లో మన పోర్షన్ అమ్మితే వస్తాయి, అమ్మేయమని ఒకటే గోల. కృష్ణారావు చెప్తుంటేనే అర్థమైంది రామానికి అది ఎవరన్నది. కృష్ణారావు రామారావు అన్నదమ్ములు. పెద్దవాడైన కృష్ణారావు చదువు ఉద్యోగం లేకుండా రికామిగా తిరగడం అలవాటయ్యింది. పెళ్లి చేస్తే బాగుపడతాననుకుంటే ఒక పిల్లాడిని కని ఇంకో ఇద్దరి బాధ్యత చిరుద్యోగి అయిన రామం మీద పడేసి తిరుగుతూ ఉండేవాడు. సంసారం రోడ్డు మీద పడకూడదని రామం కుటుంబ బాధ్యత తీసుకున్నాడు. అదృష్టమో దురదృష్టమో రామం భార్య శాంత కూడా రామంలాగానే నెమ్మదస్తురాలు. కృష్ణ భార్య రుక్మిణి మంచిదే. బాధ్యత లేని భర్తతో పిల్లలతో మరిది మీద ఆధారం కనుక తోటి కోడలతో మంచిగానే ఉండేది. శాంతకి పెళ్ళైన పదేళ్లకి ప్రవీణ్ పుట్టాడు. అందరూ రామం తండ్రి కట్టిన ఇంట్లోనే ఉండేవారు. తల్లిదండ్రుల్ని చివరి వరకు ఏ లోటు లేకుండా చూశాడు రామం. ఒక్క రూపాయి ఇంటి ఖర్చుకు ఇవ్వకపోయినా తన చేతి ఖర్చుకి టంచనుగా తమ్ముడి దగ్గర తీసుకునేవాడు కృష్ణ. ఈ కుటుంబ బాధ్యతతో ఒక్క రూపాయి కూడా వెనకేసుకోలేకపోయాడు రామం. ఇప్పుడు ఈ ప్రస్తావన విని హతాశుడయ్యాడు. ప్రసాద్ ఫ్రెండ్ ఏదో హోటల్ పెడుతున్నాను అంటే అందులో భాగం పెడదామని కృష్ణకి కలిగిన ఆలోచన ప్రసాద్కి కూడా నచ్చింది. ఇల్లు సగం అమ్మి తన వాటా డబ్బులతో చిన్న ఫ్లాట్ కొని కొంత హోటల్ వ్యాపారంలో పెడితే కోట్లు కోట్లు సంపాదించవచ్చు అని తండ్రి కొడుకుల ఆలోచన. మనకి వ్యాపారం అచ్చిరాదు అని రుక్మిణి మొత్తుకున్నా ఇద్దరూ వినలేదు. ఇన్ని రోజుల నుంచి రామం ఇంత కుటుంబాన్ని ఎలా పోషించాడో అన్న ఆలోచన లేకుండా ఉన్న ఒక్క ఇల్లు భాగాలు చేసి అమ్ముదామంటే పిడుగుపడ్డట్టు అయింది రామం శాంతాలకి. ఇప్పుడే ప్రవీణ్ పదో క్లాస్కి వచ్చాడు. అతని చదువు ఖర్చు అంతా ముందుంది. ఇన్ని రోజులు ఆ చిన్న ఇంట్లో ఒక వాటా అద్దెకి ఇచ్చి ఇంకో వాటాలో ఉండి అందరి ఖర్చులు వెళ్లదీస్తున్నారు. అసలే చిన్న ఇల్లు, ఒక వాటా అమ్మితే ఇంకో వాటా కొనడానికి బేరం వస్తుందో రాదో తెలీదు. అది ఉంచుకుని ఉపయోగం లేదని మొత్తం ఇల్లు అమ్మి చెరీ సగం తీసుకున్నారు.
రామం వాళ్ళు కూడా ఆ డబ్బులతో ఒక చిన్న ఫ్లాట్ కొనుక్కొని మిగిలిన డబ్బులతో రామం స్నేహితుడి సలహా మేరకు ఊరి చివర ఒక రెండు ఎకరాల స్థలం కొని మామిడి తోట వేశారు. వేరైపోయాక ప్రసాద్ పెళ్లికి, అతని కూతురు పుట్టినప్పుడు, ఇలా ఏవో ముఖ్యమైనప్పుడు తప్ప అన్నదమ్ముల కుటుంబాలు కలవడం బాగా తగ్గిపోయింది. ప్రసాద్ వాటా పెట్టిన స్నేహితుడు వీళ్ళని మోసం చేశాడని, ప్రసాద్ మళ్ళీ ఏదో చిన్న ఉద్యోగంలో చేరాడని బయట వాళ్ళ ద్వారా తెలిసినా రామం సంగతి ఏమిటి అని అన్నని అడగలేదు. వాళ్ళు ఏమీ చెప్పలేదు. ప్రవీణ్ మంచి ర్యాంక్ వచ్చినా అందరిలా కంప్యూటర్స్ కాకుండా సివిల్ ఇంజనీరింగ్ తీసుకుని చదివాడు. తర్వాత ఒక కన్స్ట్రక్షన్ కంపెనీలో ఉద్యోగంలో చేరాడు. రోజులు గడిచి రామం కూడా రిటైర్ అయ్యాడు. ప్రవీణ్ తాను చేస్తున్న కంపెనీలో ఉద్యోగం మానేశాడు. ఎందుకు అన్న తండ్రితో, నాన్న, నేను సివిల్ ఇంజనీరింగ్ చదివింది ఉద్యోగం చేయడానికి కాదు. ఉద్యోగం చేసింది నేను ఇంటి నిర్మాణాల పనిలో అనుభవం సంపాదించడానికే. మీరు ఒప్పుకుంటే మన మామిడి తోట దగ్గర సగం స్థలంలో ఇండిపెండెంట్ ఇళ్ళు కట్టి అమ్మాలని నా ఉద్దేశం అన్నాడు. అలా విల్లాలు కట్టాలంటే ఎంత డబ్బు అవసరమో నీకేమైనా ఐడియా ఉందా? వ్యాపారమని ఉన్న డబ్బంతా పెట్టిన ప్రసాద్ పరిస్థితి చూసావుగా, కొద్దిగా గట్టిగానే అన్నాడు రామం. నాన్న, నేను దాదాపు ఐదేళ్ల నుంచి ఉద్యోగం చేయడం ఆ నిర్మాణంలో లోటుపాట్లు తెలుసుకోవడానికే. ఇప్పుడు నేను నా ఫ్రెండ్ బ్యాంకు లోన్ తీసుకుని కంపెనీ ఫ్లాట్ చేద్దామనుకుంటున్నాం. ఆ స్థలం మీ పేరు మీద ఉంది కనుక మిమ్మల్ని కూడా ఒక భాగస్థుడిగా ఉంచుతాం. ముందు ఒక ఐదు ఇళ్ళు కడదాం, అవి బాగా అమ్ముడుపోతే ఇంకొన్ని అన్నాడు ప్రవీణ్. ప్రవీణ్, సిరి తానొచ్చిన వచ్చును పద్యం నీకు చిన్నప్పుడు ఎప్పుడూ చెప్పేదాన్ని గుర్తులేదా? లక్ష్మి చాలా చంచలం, ఎప్పుడు ఎలా వస్తుందో ఎప్పుడు ఎలా పోతుందో తెలీదు. ఇప్పుడు ఉన్న ఉద్యోగం మానేసి ఆ స్థలంలో ఇల్లు కడితే ఏదైనా తేడా వస్తే మన పరిస్థితి ఏంటి? శాంత కొడుకుని సమాధానపరచడానికి అంది. అవునమ్మా, నువ్వు ఇంకొకటి కూడా చెప్పావు. లక్ష్మి గాని సరస్వతి గాని విలువ తెలిసి గౌరవిస్తే మన దగ్గర స్థిరంగా ఉంటారని కూడా చెప్పావు. కష్టే ఫలి అని కష్టపడి పనిచేస్తే ఫలితం తప్పక ఉంటుందని, డబ్బు ఉన్నదని విర్రవీగకుండా లేనివారిని చిన్నచూపు చూడకుండా అందరికీ సాయపడితే లక్ష్మి ఎక్కడికి వెళ్ళదు అని కూడా చెప్పావు నవ్వుతూ అన్నాడు ప్రవీణ్ తల్లిని ఒప్పిస్తూ. కొడుకు పట్టుదల కార్యదీక్ష తెలిసిన రామం కూడా నెమ్మదిగా ఒప్పుకున్నాడు. అలా శాంతారాం బిల్డర్స్ మొదలుపెట్టి మరో ఐదు సంవత్సరాల్లో మంచి పేరు తెచ్చుకున్నారు ప్రవీణ్ ఫ్రెండ్ లహరి. వ్యాపారంలో వాటాదారులు జీవితంలో భాగస్వాములయ్యారు.
ఒకరోజు ప్రసాద్ వచ్చి ఉన్న ఉద్యోగం పోయి ఇబ్బందిలో ఉన్నా అని ఎక్కడైనా ఏదైనా ఉద్యోగం ఇప్పించమని అడిగితే, ఎక్కడో ఏమిటన్నయ్యా, నీకు అభ్యంతరం లేకపోతే మన కంపెనీలోనే చేరు అన్న ప్రవీణ్ని చూసి ప్రసాద్ సంతోషపడితే, కొడుకు మంచి గుణాన్ని చూసి గర్వపడ్డారు శాంత రాములు. ప్రవీణ్, నేను అన్నా అని అనుకోకు, కానీ ప్రసాద్కు డబ్బెక్కువ అప్పచెప్పకు, మిగిలిన ఉద్యోగస్తులానే చూడు, ప్రత్యేకత చూపించవద్దు రామం హితవు చెప్పాడు. ముందు ఎంతో శ్రద్ధగా పనిచేసిన ప్రసాద్ ఆరు నెలల్లో అసలు రంగు బయట పెట్టడం మొదలుపెట్టాడు. కృష్ణారావు కూడా కంపెనీ మాదే అని వచ్చి కూర్చోవడం, అందరి మీద అధికారం చలాయించడం మొదలుపెట్టాడు. ముందు ప్రవీణ్ పెద్దవాడు కదా అని పెదనాన్నని చూసి చూడనట్లు వదిలేశాడు. కానీ తర్వాత నెమ్మదిగా సెక్యూరిటీకి అతన్ని లోపలికి పంపొద్దు అని గట్టిగా చెప్పాడు. అది తెలిసిన కృష్ణ రామన్ దగ్గరికి వచ్చి యాగీ చేశాడు. ఏదో మనది అనుకుని వెళ్ళి పనులు చూస్తున్నాను, జీతం లేకపోతే పోయా, గౌరవం కూడా ఇవ్వకపోతే ఎలా? అక్కడంతా గోల్మాల్ జరుగుతోంది, నేను బయట పెడతా అని నీ కొడుకు నన్ను బయటికి తోశాడు అన్నాడు. అన్నగారి మాటలకి ఒక్క మాట కూడా సమాధానం అనలేదు రామం. ప్రసాదైనా నమ్మకంగా ఉన్నాడా అని ప్రవీణ్ నిఘా పెడితే డబ్బు అందడం లేదని, నిర్మాణానికి ఉన్న సిమెంట్, స్టీల్ లాంటివి బయటకి చేరవేస్తున్నాడని తెలిసింది. ఆఫీసులో అందరి ముందు ఏమీ అనలేక ప్రసాద్ ఇంటికి వెళ్ళాడు ప్రవీణ్. పెదనాన్న, అన్నయ్య, మీరు ఉద్యోగాలు పోయి ఇబ్బందుల్లో ఉన్నారని బయట వేరే ఉద్యోగస్తుల బదులు మీరు ఉంటే నమ్మకంగా ఉంటుందని మిమ్మల్ని చేరదీశాను. మీరు నాకే ఎసరు పెడదామని చూస్తే ఎలా ఊరుకోవాలి? పెదనాన్న అక్కడి పనివారిని ఇష్టం వచ్చినట్టు తిట్టడం, వాళ్ల ముందు నన్ను పనికిరాని వాడిగా చిత్రీకరించడం ఎంత మటుకు సబబు? పోనీ పెద్దవారు అని ఏమీ అనకుండా వదిలేసి మీరు ఆఫీస్ లోపలికి రాకుండా చేశాను. అన్నయ్య, ఆ రోజు ఉద్యోగం కోసం నా కాళ్ళు పట్టుకోవడానికి సిద్ధపడ్డావు. కొన్ని రోజులు నమ్మకంగా ఉంటే నీకింకా మంచి పోస్ట్ ఇచ్చి జీతం ఎక్కువ ఇద్దామనుకున్నాను. అలాంటిది అక్కడి సామాను దొంగతనంగా తరలించి అమ్ముకుంటున్నావు. నీ మీద పోలీస్ రిపోర్ట్ ఇస్తే ఏమవుతుందో నీకు తెలుస్తుందా? కనపడకుండా ఫలితం రావాలని అనుకుంటే ఉన్నది కూడా పోతుంది. నేను ఎంత కష్టపడితే ఇలా ఉన్నానో నీకు ఇప్పటికీ అర్థమవలేదు. నిన్నిక ఆ భగవంతుడు కూడా కాపాడలేడు. కోపంగా అని వెళ్ళిపోతున్న ప్రవీణ్ని చూసి, ఆ వాడేదో వాగుతాడు, తెలివిగా ఉంటే అవకాశం వెతుక్కుంటూ వస్తుంది, మోసం చేయాలంటే మనుషులు కరువాయేంటి అనుకుంటూ కష్టపడకుండా ఫలితం కోసం గాల్లో మేడలు కట్టడం మొదలుపెట్టారు ఆ తండ్రి కొడుకులు. అలాగే మోసం చేయండి, ఈసారి మీరు జైల్లో కూర్చోవడం ఖాయం. మీలాంటి వాళ్ళని ఎవరూ బాగు చేయలేరు. అందుకే నేను అత్తయ్య గారు ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోయి మా బతుకు మేం బతుకుతాం అంటూ బయటికి నడిచింది ప్రసాద్ భార్య అత్త రుక్మిణితో. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన Telugu Kathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.